నమస్తే. hanuman jayanti శుభాకాంక్షలతో ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలి అన్న తలంపుతో మీ అందరికీ, పిల్లలందరికీ ముఖ్యంగా ఇలాంటి కథలు చెప్పడం వల్ల ధైర్యంతో పాటు చక్కటి చదువు, సంస్కారం అబ్బాలి అన్న ఒక తలంపుతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక ఇందులో కథకి వెళ్ళే ముందు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మామూలుగా మనం కథలు వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఎక్కడో చోట అందులో ఉన్నటువంటి మంచి కనపడుతుంది, చెడు కనపడుతుంది. చాలామంది ఈ మధ్య కాలంలో ఈ సోషల్ మీడియా బాగా పెరిగిపోయిన తర్వాత మనకి కథలు అనేసరికి చెడుని ఎక్కువగా ఆదరించడం, మంచిని అసలు కంప్లీట్గా వదిలేయటం చేస్తున్నారు. అందుకని మీరు పిల్లలకి చెప్పేటప్పుడు కానీ, చూపించేటప్పుడు కానీ అందులో ఉన్నటువంటి మంచినే ఎక్కువగా ఫోకస్ చేస్తూ, ఎక్కువగా వినిపిస్తూ, చూపిస్తూ అలాంటి ప్రయత్నం చేయండి. ఒక సినిమా చూసినా, ఒక ఏది చూసినా కూడా అందులో ఉన్నటువంటి గుణపాఠాన్ని కానీ, అందులో ఉన్నటువంటి మంచిని మాత్రమే, 10% ఉన్నా, 5% ఉన్నా, 1% ఉన్నా మంచిని మాత్రమే ఎక్కువగా ఫోకస్ చేస్తూ చెప్పే ప్రయత్నం చేయండి. ఇక కథలోకి వెళ్దాం. ఒక ఊర్లో మామూలుగా హనుమాన్ భక్తులు ఎంతోమంది ఉంటూ ఉంటారు. ఇక ఆ రాజ్యం మొత్తం కూడా ఒక రాక్షసి, అంటే రాత్రి అయిన తర్వాత ఒక రాక్షసి ఆహారాల్ని తీసేసుకోవటం, పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోవటం ఇలా చేస్తూ ఉంటుంది. ఎవ్వరికీ కనపడకుండా ఈ పనులు చేస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు ఒక గంగా కామేశ్వరరావు అన్న దంపతులకి ఎంతో పుణ్యం చేసుకుంటే, ఎంతో పూజలు చేసుకుంటే, ముఖ్యంగా హనుమంతుణ్ణి ఎక్కువగా ఆరాధించటం వలన వాళ్ళకి ఒక పుత్రుడు జన్మిస్తాడు 10 సంవత్సరాలకి. ఇక ఆ పిల్లోడిని ఎంతో కష్టపడి చాలా విద్యాబుద్ధులు నేర్పించాలి అన్న తలంపుతో వాళ్ళు చాలా కాయకష్టం చేసుకుంటూ ఉంటారు. నిరుపేదలు. రాత్రికి వాళ్ళకి తినేది ఉన్నా లేకపోయినా పిల్లోడికి పుస్తకాలు కానివ్వండి, చదువుకి సంబంధించినవి బట్టలు కానివ్వండి, చాలా మహారాజులా నా కొడుకు పెరగాలి అన్న ఉద్దేశంతో వీళ్ళు కాయకష్టం చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు రాత్రి ఇలా ఆ నోట ఈ నోట అందరికీ తెలిసి ఇలా ఒక రాక్షసి తిరుగుతుందని, ఇలా ధాన్యం మాయమవ్వటం, పిల్లలు మాయమవ్వటం, దుస్తులు మాయమవ్వటం ఇలా ఆ రాజ్యంలో జరుగుతుంది అని వీళ్ళకి కూడా తెలుస్తుంది, కామేశ్వరరావు దంపతులకు కూడా తెలుస్తుంది. అయితే వీళ్ళు చాలా జాగ్రత్తగా మన పిల్లవాడిని బాగా కాపాడుకోవాలి, లేక లేక కలిగిన సంతానం కదా అని భయపడుతూ ఉంటారు. అలసిపోయి వస్తారు కదా, ఎంతో కాయకష్టం చేస్తూ ఉంటారు. ఆరు బయట వెన్నెల నీడలో చక్కగా మంచం వేసుకొని అలా నిద్రపోతారు. చాలా నిద్రలోకి జారుకున్న తర్వాత ఒకరోజు కాసేపు అయిన తర్వాత, అంటే మిడ్ నైట్ అయిన తర్వాత 12, 1 గంట దాటిన తర్వాత ఎందుకో కామేశ్వరరావుకి మెలకు వస్తుంది. అప్పుడు పక్కకి తిరిగి చూసేసరికి పిల్లవాడు కనిపించడు. ఎంత భయభ్రాంతులకి లోనవుతారంటే మాటల్లో చెప్పలేం. గట్టి గట్టిగా కేకలు వేస్తూ అరిచి గందరగోళం చేస్తాడు కామేశ్వరరావు.
ఎందుకు ఇంతటి గందరగోళం చేస్తున్నాడు? ఆ ఏడుపు వినిపించేసరికి గంగ కూడా లేగుస్తుంది భార్య. ఏమైంది అని అడుగుతుంది. ఇప్పుడు కామేశ్వరరావు చెప్తాడు, మన పుత్రుడు కనిపించటం లేదు, రాక్షసి తీసుకొని వెళ్ళిపోయిందేమో, నాకు చాలా భయంగా ఉంది అని చెప్తాడు. కానీ గంగ మాత్రం మనం ఆ పరమేశ్వరుణ్ణి, అలాగే మనకెంతో ఇష్టమైనటువంటి హనుమంతుణ్ణి నిత్యం ఆరాధిస్తూ ఉంటాం. మనం భయపడటం దేనికి? భయం అనేది అసలు మన జాడలో కూడా ఉండకూడదు. మనం హనుమాన్ భక్తులం అని తన భర్తకి చాలా ధైర్యాన్ని నూరిపోస్తుంది గంగ. ఇక అందరూ వెతుకుతూ ఉంటారు, చుట్టూ చూస్తూ ఉంటారు, ఎక్కడా కూడా పిల్లవాడు కనిపించడు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఒక చెట్టు నీడ కింద కూర్చొని చందమామని చూస్తూ ఉంటాడు హనుమ. ఆ పిల్లవాడికి కూడా హనుమ అనే పేరు పెడతారు. హనుమ అలా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటే, పుత్రా ఎందుకు ఇక్కడ వచ్చి కూర్చున్నావు? మేము ఎంతో కంగారు పడ్డాం, ఎంతో బాధపడ్డాం, నువ్వేమిటి ఇలా వచ్చి కూర్చోవటం అని అడుగుతారు. అప్పుడు నాకు మనకు గురుకులంలో మా గురువు గారు చందమామ యొక్క రూపాన్ని ఒక ఆర్ట్గా వేసి, ఈ మధ్యకాలంలో ఈ భాషలో చెప్పాలంటే ఆర్ట్ మామూలుగా బొమ్మను వేసుకొని తీసుకొని రమ్మన్నారు, అందుకని దాన్ని అబ్జర్వ్ చేస్తున్నాను అన్నట్టుగా చెప్తాడు. నన్ను అలాగే తదేకంగా చూస్తూ ఉంటాడు. మరి గుర్తు పెట్టుకొని ఇంట్లోకి వచ్చి కూర్చొని ఆ బొమ్మను వేయమని చెప్తాడు తండ్రి. అసలు ససేమిరా అంటాడు హనుమ. లేదు, నేను ఇక్కడే కూర్చుంటాను, అలా చూస్తూ వేస్తేనే నాకు తత్వం తెలుస్తుంది, నేను అలాగే వేయగలను, రేపొద్దున నేను గురువు గారికి కరెక్ట్గా చూపించగలను అన్నట్టుగా చెప్తాడు. వాళ్ళిద్దరి మధ్య ఇలా డిస్కషన్ అనేది నడుస్తూ ఉంటుంది. తల్లి వచ్చి బ్రతిమలాడుతుంది, హనుమ ఇంత అర్ధరాత్రి పూట మనం బయట కూర్చుంటే మనకి ఇలా రాజ్యంలో మామూలుగా మన ఊర్లో ఒక దెయ్యం తిరుగుతుంది అని, పిల్లల్ని అపహరిస్తుంది అని చాలా వరకు అలా నడుస్తూ ఉన్నాయి మాటలు. ఎందుకు వచ్చిన గొడవ నాయన, లోపలికి రా అని బ్రతిమలాడుతుంది. తల్లి చెప్పినా వినడు. అప్పుడు హనుమ ఒక మాట అంటాడు, నా పేరులోనే హనుమంతుడు ఉన్నాడు, నాలోనే హనుమంతుడు ఉన్నాడు, భయమేల తల్లి అని చెప్తాడు. ఇక ఎంత చెప్పినా వినకుండా పుస్తకాలు అన్నీ దగ్గర పెట్టుకొని ఆ బొమ్మను గీస్తూ ఉంటాడు. అనుకున్నదే తడవుగా ఆ రాక్షసి వస్తుంది. ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్ళాలి అని ప్రయత్నిస్తుంది. పిల్లవాడు అస్సలు జంకకుండా, నేనెవరనుకుంటున్నావు? నా పేరు హనుమంతుడు, నేను హనుమంతుని భక్తుణ్ణి, నన్ను తీసుకెళ్తే నువ్వు హనుమంతుణ్ణి తీసుకెళ్ళినట్టే, నాకు చాలా అండగా నా హనుమంతుడు ఉన్నాడు అని చెప్తాడు. గట్టిగా నవ్వుతుంది రాక్షసి. హనుమంతుడా, నీకు ఇలా కాదు, నువ్వు చూస్తున్న ఆ చందమామనే అపహరిస్తాను చూడు అని ఆ చందమామని తన సంకెళ్లతో బంధించి లాక్కొని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడు గట్టిగా హనుమా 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 అని అరుస్తాడు హనుమంతుడు. నిజమైన హనుమంతుడు ప్రత్యక్షమవుతాడు. అయితే నీ భక్తికి మెచ్చాను, ఎందుకు ఇంతలా అరుస్తున్నావు ఈ రాత్రిపూట అని అడుగుతాడు హనుమంతుడు. కళ్ళకి కనపడుతున్న విషయాన్ని చేత్తో చూపిస్తాడు హనుమ.
అయితే తను అనుకున్నదే తడవుగా ఆ రాక్షసి దగ్గరికి వెళ్ళి ఇంతటి కార్యాన్ని, అంటే ఇలాంటి పనులు చేస్తున్నా కూడా ఎక్కడో నా భగవంతునికి నేను ఇచ్చిన మాటలు కానివ్వండి, నేను ఎవరికి ఏది చెడు చెయ్యను అన్న విషయాన్ని అలా తలంపుతో ఉండి నీలో మార్పు వస్తుంది అని ఇన్నాళ్ళు నేను గమనిస్తూ ఉన్నాను. కానీ నా భక్తుడికి, అందులోనూ పసిపిల్లవాణ్ణి ఇంతలా బాధపడుతున్నా నిన్ను వదిలిపెట్టను అని తన గదతో తల మీద ఒక్కటి గట్టిగా కొట్టడం, అక్కడే ఆ రాక్షసి చనిపోవటం, మళ్ళీ యథాస్థానానికి చంద్రుడు వెళ్ళటం జరుగుతుంది. అప్పుడు ఆ దంపతులు కూడా హనుమంతునికి మ్రోకరిల్లి, ఇంతటి బలశాలిని, ఇంతటి భగవంతుణ్ణి మేము కల్లారా చూడటం అనేది మా అదృష్టం అని చెప్తారు. అప్పుడు హనుమంతుడు ఒక మాట చెప్తాడు, ధైర్యం ఎక్కడుందో, నిజమైన మనసుతో పూజించే తత్వం ఎక్కడైతే ఉంటుందో భగవంతుడు అక్కడే ఉంటాడు. నా రాముడు ఎక్కడ ఉంటాడో నేను అక్కడే ఉంటాను అని చెప్తాడు. ప్రియమైన భక్తులారా, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నేను ఒక విషయాన్ని చెప్తున్నాను. ధైర్యం ఎక్కడ ఉంటుంది? మన నమ్మకంలో ఉంటుంది. మనం ఖచ్చితంగా నమ్మిన దాన్ని స్వచ్ఛంగా 100% మనం అనుకున్నదే తడవుగా చెయ్యాలి అన్న తలంపుతో చేస్తే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా మనకి వస్తుంది. ఈ కథ యొక్క సారాంశం అదే. పిల్లవాడు, అంతటి పసిపిల్లవాడు కూడా జంకకుండా నిలబడగలిగాడు. కారణం ఏంటి? భగవంతుని మీద ఉన్నటువంటి నమ్మకం. ఆయనే నాకు ధైర్యాన్ని ఇస్తాడు అన్న గొప్ప సంకల్పం. మరి అలాంటి సంకల్పాన్ని, అలాంటి ధైర్యాన్ని మనందరికీ ఆ హనుమంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ హనుమాన్ జయంతిని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, ఇలాంటి కథలు పిల్లలకి చెప్పి వారిలో ధైర్యాన్ని, సాహసాన్ని, నిజమైన భక్తిని నింపాలి అని కోరుకుంటూ తప్పకుండా ఈ వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు. నమస్తే.